RS power మీడియాకు స్వాగతం.
బీజేపీకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, పీఎం మోదీ. Telangana దేశానికే ఆదర్శం. ఏడాదిలో 55,143 ఉద్యోగాలు ఇచ్చామంటూ సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు, కేటీఆర్ ధ్వజం. గత ప్రభుత్వ నిర్వాహం వల్లే జైలులో దారుణ పరిస్థితులు, హోంమంత్రి అనిత. ఉత్తరాంధ్రకు జగన్ చేసిందేమీ లేదు, మంత్రి నారా లోకేష్. ఉజ్వల భవిష్యత్తు కోసం బీజేపీకి ఒక అవకాశం ఇవ్వాలని ఢిల్లీ ప్రజలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. దేశ రాజధానిని అభివృద్ధి చేయగలిగే పార్టీ ఒకే ఒక బీజేపీదని అన్నారు. రోహిణిలో ఆదివారం నాడు జరిగిన బీజేపీ పరివర్తన యాత్ర ఆయన మాట్లాడుతూ, మనం 2025 సంవత్సరంలో ఉన్నామని, 21 శతాబ్దంలో 25 ఏళ్లు గడిచిపోయాయని, శతాబ్దంలో పావు సంవత్సరం ముగిసిపోయిందన్నారు. 25 ఏళ్లలో 2-3 తరాల యువతరం ఢిల్లీలో ఎదిగిందని, రాబోయే 25 ఏళ్లు భారతదేశ భవిష్యత్తుకు, ఢిల్లీ భవిష్యత్తుకు చాలా కీలకమని చెప్పారు. ఈ 25 ఏళ్లలో దేశం వికసిత్ భారత్గా రూపొందుతుందని అన్నారు.
जन लोकपाल के मुद्दे पर।
ప్రధాని మోదీ నమో భారత్ రైల్లో ప్రయాణించారు. గజియాబాద్లోని సాహిబాబాద్ నుంచి ఢిల్లీలోని న్యూ అశోక్ నగర్ వరకు ఆదివారం ఆయన ప్రయాణించారు. సాహిదాబాద్ నుంచి న్యూ అశోక్ నగర్ వరకు మార్గంలో 13 కిలోమీటర్ల అదనంగా ఏర్పాటు చేసిన నమో భారత్ కారిడార్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. అనంతరం ఆయన రైల్లో ప్రయాణించారు. ఇదే రోజు సాయంత్రం 5 గంటల నుంచి ఈ రైలు మార్గం ప్రయాణికుల్ని అందుబాటులో ఉండనుందని అధికారులు తెలిపారు.
है अंबर से ऊंचा जाना है, एक भारत नया बनाना है, अंबर से ऊंचा जाना है।
సినీ నటుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసు విచారణ నేపథ్యంలో ప్రతి ఆదివారం పీఎస్ ముందు హాజరు కావాలని నాంపల్లి కోర్టు ఆయన ఆదేశించిన విషయం తెలిసిందే. బెయిల్ షరతుల దృష్ట్యా అల్లు అర్జున్ చిక్కడపల్లి పీఎస్కి వచ్చి సంతకం చేశారు. 10 నిమిషాల తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్లారు. విశాఖ సెంట్రల్ జైల్లో సెల్ ఫోన్లు దొరకడంపై విచారణ జరుగుతుందని హోంమంత్రి అనిత అన్నారు. కారాగారంలో పరిసరాలను అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. కారాగారంలో ఎక్కడా భద్రతల లోపం లేకుండా చర్యలు చేపట్టామన్నారు. గత ప్రభుత్వ నిర్వాహకం వల్లే జైలులో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని మండిపడ్డారు.
లోపలికి గాంజా సరఫరా అనేది జరుగుతుంది. కొంతమంది స్టాఫ్ లోపల ఖైదీలకి గాంజా సరఫరా చేస్తున్నారు అన్నట్టుగా కొన్ని కొన్ని ఆరోపణలు రావటం నేపథ్యంలో లాస్ట్ టైం కూడా మేమందరం కూడా దీని మీద ఎంక్వైరీ వేయడం జరిగింది. కొన్ని నిజాలు బయటపడిన తర్వాత కొంతమందిని కూడా అక్కడ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ రోజు నుంచి నేను లాస్ట్ టైం ఇక్కడికి ఫార్మల్ విజిట్కి వచ్చినప్పుడు కూడా నేను చాలా సందర్భాల్లో ఇక్కడ అబ్జర్వ్ చేసి వాళ్ళందరినీ కూడా కొంచెం అలర్ట్ చేయడం జరిగింది. ప్రతిసారి మేడం ఏంటి లాస్ట్ 5 years గురించి మాట్లాడతారని మీరు అనుకోవచ్చు, కానీ ఆ ల్యాప్సెస్ అన్నవి చాలా క్లియర్గా మేము ఇప్పుడు ఫేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. లాస్ట్ గవర్నమెంట్ కంప్లీట్గా ప్రిజన్స్ తాలూకా సెక్యూరిటీ పర్పస్లో కానీ, వాటి మెయింటెనెన్స్ విషయంలో కానీ, కనీసం ట్రాన్స్ఫర్స్ విషయంలోని కానీ లోపల ఏం జరుగుతుంది అన్నది కంప్లీట్గా వదిలేశారు. మేము వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మేము అబ్జర్వ్ చేసుకుని, పిన్ టు పిన్ మేము ఎంక్వైరీ చేసుకుని, ప్రతి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి అది ఇబ్బంది కలిగే పరిస్థితులు రావచ్చు. ఎవరికి ఎన్ని ఇబ్బందులు కలిగినా కూడా సెక్యూరిటీ, సేఫ్టీ అన్నది ముఖ్యం కాబట్టి the same time లోపల ఎలాంటి ప్రిజనర్స్ మనం అనేసరికి లోపల ముద్దాయిలందరూ కూడా రకరకాల కేసుల్లో బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు. హత్య కేసుల్లో ఉంటారు, గొడవల్లో ఉంటారు, గాంజా కేసుల్లో ఉంటారు, రేప్ కేసెస్ ఉంటాయి, కొంతమంది లైఫ్ పడిన వాళ్ళు ఉంటారు. అంటే ఓవరాల్ గా ప్రిజన్ అనేది చాలా కేర్ గా చూసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అటువంటి సిచ్యువేషన్స్ లో మేము నిజంగా చాలా షాకింగ్ న్యూసెస్ ఏంటంటే సెల్ ఫోన్లు బయటపడినాయి. అంటే సెల్ ఫోన్లు కూడా వాళ్ళు యూజ్ చేసే పరిస్థితులు వచ్చినప్పుడు మేము కంపల్సరీగా ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంక్వైరీలో ఎవరైనా తప్పు చేశారన్న సంగతి తెలిస్తే కనుక వాళ్ళని పనిష్మెంట్ ఇచ్చుకునే పరిస్థితి రావాలి. దీన్ని కూడా గవర్నమెంట్ ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా దీన్ని కూడా అర్థం చేసుకొని ఫర్దర్ గా కూడా వాళ్ళు వాళ్ళ వర్క్లు ప్రాపర్ వేలో వారు వర్క్స్ చేసుకునే పరిస్థితి రావాలి. ఎందుకని మేము చెప్తున్నామంటే ఇప్పుడు సెల్ ఫోన్స్ దొరికినాయి. ఆ సెల్ ఫోన్ నుంచి మేము ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేసాం. సిడిఆర్ తీసుకుంటాం. ఐఎంఐ నెంబర్ నుంచి ఎక్కడి నుంచి ఏ సిమ్ ఇందులో యూజ్ చేశారు, ఏ నెంబర్ నుంచి వెళ్ళింది, ఏ నెంబర్ నుంచి లోకల్ నుంచి ఎన్ని కాల్స్ బయటకు వెళ్ళి, ఎవరు అవతల వాళ్ళు మాట్లాడారు. సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకుంటూ లోపల నుంచి బయట ఎవరితో మాట్లాడారో వాళ్ళు కూడా రేపొద్దున్న కోర్టు ముందు హాజరయ్యే పరిస్థితి వస్తుంది. వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళ పరిస్థితి వస్తుంది. రౌడీ షీటర్స్ కూడా బయటికి వెళ్ళి లోపలికి వచ్చేటప్పుడు గాంజా తీసుకుని వచ్చే పరిస్థితులు కూడా కనిపించాయి. అంటే అటువంటి సందర్భాల్లో కూడా కొంతమంది పోలీసులు కూడా ఇబ్బందులు పడి వాళ్ళు కూడా సస్పెండ్ చేసే పరిస్థితులు కనిపించినాయి. లోపల ఒక చిన్న ప్లాంట్ కూడా కనిపించింది, గాంజా ప్లాంట్ కూడా కనిపించింది.
ఉత్తరాంధ్రకు జగన్ చేసిందేమీ లేదని మంత్రి నారా లోకేష్ విమర్శించారు. ఒక IT పరిశ్రమను కూడా తీసుకురాలేదన్నారు. ప్రధాని మోదీ పర్యటనపై సమీక్ష అనంతరం విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడారు. కియా పరిశ్రమను తీసుకొచ్చింది చంద్రబాబే అని చెప్పారు. వైకాపా పాలనలో రాష్ట్రం నుంచి కంపెనీలు తరలిపోయాయని విమర్శించారు.
ఉంది. దాని తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన కూడా చేస్తాం జరుగుతుంది. 2014 నుంచి ఎన్డీఏ ప్రభుత్వం నినాదం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. దాంట్లో భాగంగా దాదాపు 5 కార్యక్రమాలు ఆనాడు శ్రీకారం చుడుతున్నాం. మొదటిది నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ కోసం శంకుస్థాపన చేస్తున్నాం. ఇంకో పక్కన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ దాదాపు 70,000 కోట్ల పెట్టుబడితో ఉత్తరాంధ్రలో ఆ ప్లాంట్ రాబోతుంది. అంటే దాదాపు 5 డిఫరెంట్ కార్యక్రమాలకి గౌరవ ప్రధానమంత్రి గారి శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది. మీరు చూస్తే నేను చెప్పిన దాంట్లో కేవలం ఉత్తరాంధ్రకే కాదు, లేదంటే దక్షిణాంధ్రకే కాదు, అన్ని ప్రాంతాలకి సమానంగా పనులు చేయాలి, అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలన్న ఆలోచనతోనే ఎన్డీఏ ప్రభుత్వం నాడు నేడు ఎప్పుడు పనిచేస్తుంది. సో ఈ రోడ్ షోని, బహిరంగ సభని ప్రజలందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా. గతంలో ఎన్డీఏలో ఉన్న పార్టీలందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చిలకలూరుపేటలో బహిరంగ సభ ఏర్పాటు చేసి అది బంపర్ సక్సెస్ అయింది. అంతేకాకుండా విజయవాడలో గౌరవ ప్రధానమంత్రి గారి కోసం ఇటు పక్క ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్కన పవన్ అన్న కలిసి రోడ్ షో చేశారు. అది కూడా భారీ సక్సెస్ అయింది. దానికి డబుల్ సక్సెస్ చేయాలన్న కృషితో అందరం పనిచేస్తున్నాం, చేయాలని తపంతో మేము ఉన్నాం. ముందు ముందు ఇంకా చాలా మనం కూడా అనేక కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పటికీ చాలా అప్పుల పాలైపోయాం. గత ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీ కట్టేదానికే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సో కేంద్ర ప్రభుత్వం సహకారం చాలా చాలా అవసరం. పెద్దలు అన్నట్టు పోలవరం కోసం ఇప్పుడు 2000 కోట్ల రూపాయలు నిధులు ఇస్తాం జరిగింది. కేటాయింపులు కాదు, డైరెక్ట్ శాంక్షన్ చేస్తారు, అకౌంట్కి వచ్చింది. నిర్వాసితులకి దాదాపు 900 కోట్ల రూపాయలు వాళ్ళు.
హైదరాబాద్ ప్రజాభవన్లో నిర్వహించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. సివిల్స్ మెయిన్స్ ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన 20 మంది అభ్యర్థులకు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ Telangana అధికారులు కేంద్రంలో ఉన్న రాష్ట్రాల కోసం కృషి చేయాలి. మా ప్రభుత్వం వచ్చాక ఏడాదిలో 55,143 ఉద్యోగాలు ఇచ్చాం. ఇది దేశంలోనే రికార్డు. 10 ఏళ్లలో పేరుకుపోయిన ఖాళీలను భర్తీ చేస్తూ ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నాం. దేశానికి Telangana ఆదర్శంగా నిలబడింది. గతంలో ఎన్నడూ 563 గ్రూప్ 1 ఉద్యోగాలు ఇవ్వలేదు. 14 ఏళ్లుగా వీటి నియామకాలు చేపట్టలేదంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
నిర్వహించడం మొదలుపెట్టింది. అందులో భాగంగానే జాతీయ స్థాయిలో నిర్వహించబడే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో Telangana రాష్ట్రం నుంచి అత్యధికంగా విద్యార్థిని విద్యార్థులు పాస్ అవ్వాలి, అందులో వాళ్ళు రాణించాలి అనేది మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. వెనుకబాటుతనం గురించి చర్చ జరిగినప్పుడు బీహార్ వివిధ సందర్భాలలో చర్చకు వస్తుంది. అంత వెనుకబడిన ప్రాంతమైన బీహార్ నుంచి ఐఏఎస్, ఐపీఎస్లు లేకపోతే ఐఎఫ్ఎస్ లాంటి సెలక్షన్ చూస్తే అత్యధికంగా ఉంటారు. మన దగ్గర ఉన్న అధికారులను చాలామందిని చూసినా బీహార్ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళే. దేశ స్థాయిలో సివిల్ సర్వీసెస్లో మనం ఒకసారి లెక్క తీసుకున్నప్పుడు బీహార్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి అత్యంత వెనుకబడిన ప్రాంతంగా చర్చ జరిగే బీహార్ ప్రాంతం నుంచి ఇంతమంది సివిల్స్కు సెలెక్ట్ అవుతున్నారు, రాణిస్తున్నారు అని అంటే అక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం వల్లనే అది సాధ్యమైంది. మరి అలాంటి ప్రత్యేకమైన శ్రద్ధ, ఆదరణ మన Telangana రాష్ట్రంలో ఉండాలి. ఇక్కడ యువతను ప్రోత్సహించాలి. ఆ ప్రోత్సాహం నగదు రూపంలో కూడా ఉండాలి. భుజం తట్టడమే కాదు, అంతో ఇంతో ఆర్థికంగా సహాయాన్ని అందించాలని ఆలోచన చేసినప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు మా సింగరేణి సంస్థ నుంచి మేము ముందుకు వస్తాం, సింగరేణి సంస్థ ద్వారా ప్రిలిమ్స్ క్లియర్ అయిన వాళ్లకు 1,00,000 రూపాయలు ఇద్దాము. ఎందుకంటే కోచింగ్ సెంటర్లు హైదరాబాద్లో కాకుండా ఢిల్లీకి కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నప్పుడు చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులతోటి ఈరోజు బలరాం మన సింగరేణి సీఎండిగా ఉన్న ఒక గిరిజన యువకుడు 50 రూపాయల పుస్తకం కొనడానికి లేకపోయినా చే నెంబర్ బస్ స్టాండ్లో, చే నెంబర్ చౌరస్తాలో ఒక కూలీగా పనిచేస్తూ అక్కడి నుంచి ఐఆర్ఎస్కు సెలెక్ట్ అయ్యి ఈరోజు సింగరేణి సీఎండిగా రాణించిండు అని అంటే కష్టము.
తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగ పరిస్థితి ఉమ్మడి రాష్ట్రంలోనే బాగుండే అనే నికృష్టపు మాట ముఖ్యమంత్రి నోట రావచ్చునా? ప్రభుత్వ ఉద్యోగులకు 73% జీతం పెంచినందుకు బాగుండలేకుండానా? లేకపోతే భారతదేశంలోనే హైయెస్ట్ పే స్కేల్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ జీతాలు ఇచ్చినందుకు బాగా లేకుండేనా? అత్యధికంగా పెన్షన్లు ఇచ్చినందుకు బాగా లేకుండేనా? ఇదే ప్రభుత్వ ఉద్యోగులు మన రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలబెట్టినందుకు బాగా లేకుండేనా? రాష్ట్రాన్ని భారతదేశంలోనే తలసరి ఆదాయంలో నిలబెట్టింది ఇదే ప్రభుత్వ ఉద్యోగులు కాదా అంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
రాష్ట్రాన్ని చిన్నగా చేస్తాడు. ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అట తెలంగాణలో బాగా లేకుండానట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాగుండేనట. ఎందుకు 73% జీతం పెంచినందుకు బాగా లేకుండేనా? లేకపోతే భారతదేశంలోనే హైయెస్ట్ పే స్కేల్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే కూడా అత్యధికంగా జీతాలు ఇచ్చినందుకు బాగా లేకుండేనా? అత్యధికంగా పెన్షన్లు ఇచ్చినందుకు బాగా లేకుండేనా? లేదా ఇదే ప్రభుత్వ ఉద్యోగులు మన రాష్ట్రాన్ని అగ్రభాగాన భారతదేశంలో నిలబెట్టినందుకు బాగలేకుండేనా? ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టింది ఇదే ప్రభుత్వ ఉద్యోగులు కాదా? ఇదే ప్రభుత్వంలోని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాదా? రాష్ట్రాన్ని భారతదేశంలోనే తలసరి ఆదాయంలో నిలబెట్టింది అగ్రభాగాన ఇదే ప్రభుత్వ ఉద్యోగులు, ఇదే ప్రజలు కాదా? రాష్ట్రాన్ని వ్యవసాయంలో ఇబ్బడి ముబ్బడిగా ఉత్పత్తులు వచ్చినాయంటే ఒకవైపు వ్యవసాయ శాఖ అధికారులు, తెలంగాణ రైతులు అందరూ కలిసి కష్టపడితేనే కదా ఫలితాలు వచ్చినాయి. మరి అట్లాంటిది తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి బాగాలేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బాగుండే అనే నికృష్టపు మాట ముఖ్యమంత్రి నోట రావచ్చునా? ఇవన్నీ కాకుండా పచ్చి అబద్ధాలు చెప్పడమే వీళ్ళు.
నల్గొండ జిల్లా కేంద్ర ఆసుపత్రిలో డిప్యుటేషన్లను రద్దు చేస్తున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆదివారం జిల్లా కేంద్ర ఆసుపత్రి కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి సందర్శించారు. ఆసుపత్రికి అత్యధిక మంది రోగులు వస్తారని వారికి మెరుగైన సేవలు అందించాలన్నారు. ఇక్కడ పనిచేసే డాక్టర్లలో 60 మంది డిప్యుటేషన్లపై ఉన్నారని సంబంధితతో మాట్లాడి మంత్రితో మాట్లాడి రద్దు చేస్తామని మంత్రి స్పష్టం చేశారు.
డెలివరీస్ యావరేజ్ గా 600 డెలివరీస్ అవుతున్న సందర్భంలో దాని సరిపోను మెటీరియల్ లేక లాస్ట్ వీక్ వచ్చినప్పుడు కలెక్టర్ గారు నాకు చెప్పడం చెప్పింది, బేబీ వార్మర్స్ కానీ కొన్ని కావాలి, దాంతో లెస్ రేట్తో పెట్టే పిల్లలకు కొందరు చనిపోతారు, ఇట్లా ప్రమాదాలు ఉంటాయి అని చెప్తే దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నాకు నిన్ననే కలెక్టర్ గారు నియోనేటల్ వాటర్ అంటే డెలివరీ కాకపోయే ముందు యాంటీనేటల్ వార్డ్స్ ఫెసిలిటీ కూడా చూసాము. కలెక్టర్ గారు నాకు ఫోటో పెట్టింది, దాని ప్లేస్ లేదు సార్, ఇప్పుడు క్రిటికల్ కేర్ బిల్డింగ్ కడుతున్నాము, అది 23 క్రోర్స్ తోని అది మార్చ్ వరకు కంప్లీట్ అవుతుంది. అయినా అది క్రిటికల్ కేర్ వేరు, ఇది వేరు. దీని అందుకనే దాన్ని ప్రీకాస్ట్ ప్రీఫాబ్ కన్స్ట్రక్షన్ కంపెనీతోని నిన్న సాయంత్రం మాట్లాడి తీసుకొని రావడం జరిగింది. రేపు మార్నింగ్ మార్కింగ్ ఇచ్చి స్టార్ట్ చేసి దాన్ని దాదాపు ఒక 45 lakhs 50 lakhs మొత్తం టోటల్ ఎయిర్ కండిషన్ ఒక 60 మంది డెలివరీకి వచ్చే లేడీస్ ఉండే విధంగా దాన్ని కూడా ఈ 25 డేస్లోనే పూర్తి చేయాలని చెప్పి ఒక ప్లాన్ పెట్టుకున్నాం. దాంతోపాటు ఇక్కడ ఇంకా మిగిలిపోయిన ఎక్విప్మెంట్ కానీ, ప్లస్ దీంతో పాటు ఏ డిపార్ట్మెంట్ అయినా సరే జనరల్ సర్జరీ కానీ ఆపరేషన్ థియేటర్లో కూడా కొన్ని ఎక్విప్మెంట్ కావాలని చెప్పి దాన్ని కూడా రేపటి వరకు అది కూడా ఏర్పాటు.
యాదగిరిగుట్ట దేవస్థానం ఫిబ్రవరి 19 నుంచి 23 వరకు సుదర్శన దివ్య స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నారు. ఈ మహోత్సవానికి రావాలని మంత్రి కొండా సురేఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, యాదగిరిగుట్ట ఆలయ ఈవో, అర్చకులు తదితరులు పాల్గొన్నారు. చింతామోహన్ కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్. ఎస్సీ వర్గీకరణ, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఈవీఎంలు, బ్యాంకు రుణాలపై మాట్లాడేందుకు వరకు మీ ముందుకొచ్చాను. ఎస్సీ వర్గీకరణ ఒకప్పుడు ఎస్సీలు అంటరాని వారుగా ఉండేవారు. 5000 సంవత్సరాలు కష్టాలు, నష్టాలు, కన్నీళ్లతో అన్నీ చూశారు. విధుల్లోకి రానిచ్చేవారు కాదు, గుడుల్లోకి రానిచ్చేవారు కాదు, బడుల్లోకి రానిచ్చేవారు కాదు అని వ్యాఖ్యానించారు.
25% ఉన్న వాళ్ళకి 1% కూడా బ్యాంకులు అప్పు ఇవ్వటం లేదు. 1% కూడా లక్షల కోట్లల్లో 25% ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలకు 1% కూడా.
బీజేపీకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, పీఎం మోదీ. Telangana దేశానికే ఆదర్శం. ఏడాదిలో 55,143 ఉద్యోగాలు ఇచ్చామంటూ సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు, కేటీఆర్ ధ్వజం. గత ప్రభుత్వ నిర్వాహం వల్లే జైలులో దారుణ పరిస్థితులు, హోంమంత్రి అనిత. ఉత్తరాంధ్రకు జగన్ చేసిందేమీ లేదు, మంత్రి నారా లోకేష్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే RS power media.